ఏ సమరం మనది అయితే విజయం మనదే కదా. మొదటి అడుగు ఇప్పుడే పడింది సోదరా, సకల జగతి కోసం సయ్యంటూ సాగదా. కలలు గన్న కాలం ముందుంది చూడరా, గెలుపు పిలుపు వింటూ చిందేసేలేరా.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ.
మహాశక్తి.
వినరండి జనులారా, విషయం ఒకటుంది, కనరండి ప్రజలారా, మాటల కందనిది. మహిళా మా తల్లికి శక్తి చేయూతొస్తోంది. ఆంధ్ర తల రాతను మార్చే సమయం వచ్చింది. తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది, భవిష్యత్తుకు గ్యారెంట్ అంటేనే బాబు గారే అని.
ఆడబిడ్డ నిధి నుంచి 18 ఏళ్లు దాటిన ప్రతి స్త్రీకి నెలకు 1500 రూపాయలు. తల్లికి వందనం పేరుతో మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుతుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి 15,000 రూపాయలు. దీపం పేరుతో ప్రతి ఇంటికి ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. స్త్రీలందరికీ ఉచిత బస్సు ప్రయాణం.
బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. సైకిల్ గుర్తుకే మన ఓటు.